భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తునామంలో శుభములు. మరి ఈరోజు నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై ఒకటోసారి దేవుని యొక్క కృప మేరకు దేవుని పిల్లలకు, పేద సాధులకు ఆహార పంపిణీ కార్యక్రమాన్ని పూర్తి చేసి మేము తిరిగి వచ్చాము. దేవుడిచ్చిన ఈ యొక్క మహా అవకాశాన్ని బట్టి దేవాది దేవునికి స్తుతి చెల్లిస్తున్నాం. ఇరవై ఒక్కసారి మా గొప్ప మా మెప్పుతో మేము చేయలేదు, కానీ ఈ ఘనత మహిమ అంతా దేవునికే. మరి మా మరణ పర్యాంతం వరకు కూడా ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలని నమ్మకంగా OBCC మినిస్ట్రీ ద్వారా పేద సాధులకి యొక్క ఆహార కార్యక్రమాన్ని మరి కంటిన్యూ చేసి వారికి పేద సాధులకు ఆహారాన్ని అందించాలని ఒక ఆలోచనతో మేమున్నాం. తప్పకుండా ఈ యొక్క కార్యక్రమానికి మీ సహాయ సహకారాలు అందిస్తూ మీ యొక్క ప్రార్థనని మరి తప్పకుండా ఈ యొక్క కార్యక్రమాల కొరకు OBCC టీం కొరకు చేయండి. అలాగే మరి చాలామంది చలిలో దుప్పట్ల కొరకు అడుగుతూ ఉన్నారు. మరి మేము దుప్పట్లు పంచాలనుకుంటున్నాం. ఇంకా మీరు ఎవరైనా సరే ఈ కార్యక్రమాలకి మేము చేయాలనుకుంటున్నాం అని మీరు అనుకుంటే, ఒకవేళ మీరు చేయగలిగితే మీ దగ్గరలో చేయండి. చేయలేని పక్షంలో మీ సహాయాన్ని అందిస్తే మేము తప్పకుండా మరి దేవుని పిల్లలైనటువంటి పేద సాధులకి వారి యొక్క మీ అందరి యొక్క ప్రేమను, మీ అందరి సహకారాన్ని అందించడానికి మేము సిద్ధంగానే ఉన్నాం. మరి పేదల్ని కనికరించేవాడు యెహోవాకు అప్పిచ్చేవాడు అనే మాట మే మరి మనం బైబిల్లో చదువుకుంటాం. అలాంటి మంచి మాటకే మన జీవితంలో ఒకవేళ న్యాయం చేయగలిగే అవకాశం మనకుంటే మనందరూ కలిసి ఈ పని చేద్దాం. పేద సాధులను ఆదుకుందాం, క్రీస్తు ప్రేమను చాటుదాం. వారికి ఆకలితో ఉన్న వారికి ఇంత అన్నం పెడదాం. ఒకవేళ చలిలో ఉంటే వారికి మరి దుప్పటి పంచే అవకాశం ఉంటే తప్పకుండా మనందరూ కలిసి పంచుదాం. మరి ఆ కార్యక్రమాన్ని కూడా మరి చేయాలని మేము అనుకుంటున్నాం. ఇంకా ఎవరైనా స్పందించాలనుకుంటే తప్పకుండా మమ్మల్ని సంప్రదించి మనవి చేయొచ్చు. దేవుడు మీ అందరినీ దీవించను గాక. మరొక కార్యక్రమంలో కలుసుకుందాం. God bless you one and all.
తప్పిపోయిన నన్ను వెదకి రక్షించి మంచి కాపరివై నాకై ప్రాణమిచ్చితివి. తప్పిపోయిన నన్ను వెదకి రక్షించి మంచి కాపరివై నాకై ప్రాణమిచ్చితివి. ఏమివ్వగలను నీ ఎనలేని ప్రేమకై, విరిగి నలిగిన హృదయమే నేనర్పింతును. నా జీవం నా సర్వం నీవే దేవా, నా జీవం నా సర్వం నీవే నా కొరకే బలి అయిన గొర్రె పిల్ల, నా కొరకే రానున్న ఓ మెస్సయ్యా, నా జీవం నా సర్వం నీవే దేవా, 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 నా జీవం నా సర్వం నీవే దేవా.
సిలువ విలువ తెలుసుకో సోదరా, సిలువ విలువ తెలుసుకో సోదరి, సిలువ విలువ తెలుసుకో సోదరా, సిలువ విలువ తెలుసుకో సోదరి. సువార్త చాటుటే సిలువ మోయుట, ఆత్మను రక్షించుటే ఆరాధించుట, దేవుని ఆరాధించుట. సువార్త చాటుటే సిలువ మోయుట, ఆత్మను రక్షించుటే ఆరాధించుట, దేవుని ఆరాధించుట. సిలువ విలువ తెలుసుకో సోదరా, సిలువ విలువ తెలుసుకో సోదరి.
యేసయ్య సిలువ మోసి మరణించాడు, రక్షణను మనకిచ్చి వెళ్ళిపోయాడు. యేసయ్య సిలువ మోసి మరణించాడు, రక్షణను మనకిచ్చి వెళ్ళిపోయాడు. రక్షణను నిర్లక్ష్యం చేసెదవా? రక్షణను నిర్లక్ష్యం చేసెదవా? గుడి గోడల మధ్యనే కొలువుంటావా? ఎదుటి వాని ఆత్మను రక్షింపలేకున్నావా? ఎదుటి వాని ఆత్మను రక్షింపలేకున్నావా? సిలువ విలువ తెలుసుకో సోదరా, సిలువ విలువ తెలుసుకో సోదరి. పనివాడే జీతానికి పాత్రుడు, నీతిమంతుడే పరలోకానికర్హుడు. పనివాడే జీతానికి పాత్రుడు, నీతిమంతుడే పరలోకానికర్హుడు. బాధ్యతను మరిచిన క్రైస్తవుడు, బాధ్యతను మరిచిన క్రైస్తవుడు ఆ దేవుని దృష్టిలో మృతి నొందాడు. బ్రతికున్న మృతినిగా మిగిలిపోతున్నాడు, బ్రతికున్న మృతినిగా మిగిలిపోతున్నాడు. సిలువ విలువ తెలుసుకో సోదరా, సిలువ విలువ తెలుసుకో సోదరి. సిలువ విలువ తెలుసుకో సోదరా, సిలువ విలువ తెలుసుకో సోదరి. సువార్త చాటుటే సిలువ మోయుట, ఆత్మను రక్షించుటే ఆరాధించుట, దేవుని ఆరాధించుట. సువార్త చాటుటే సిలువ మోయుట, ఆత్మను రక్షించుటే ఆరాధించుట, దేవుని ఆరాధించుట. సిలువ విలువ తెలుసుకో సోదరా, సిలువ విలువ తెలుసుకో సోదరి.